మేషం, ముందు చూపు లేక ఆర్థిక చిక్కుల్లో పడతారు. ఆత్మీయులకు సహకరించలేకపోతారు. నిందలు భరించాల్సి వస్తుంది. వేళకు భోజనం ఉండదు. మనశ్శాంతి లోపిస్తుంది. భాగస్వామితో సఖ్యత చెడుతుంది. ఆరోగ్యం జాగ్రత్త. వృషభం, వ్యవహారాలన్నింట్లో విజయం లభిస్తుంది. ఆర్థిక లావాదేవీలు సవ్యంగా సాగుతాయి. వృధా ఖర్చులు తగ్గించాలి. మీ వ్యక్తిత్వానికి ప్రశంసలు అందుతాయి. మానసిక స్థైర్యాన్ని పొందుతారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మిథునం, అనూహ్య ఖర్చులతో పాటు ఆర్థిక లావాదేవీల్లో నష్టం గోచరిస్తోంది. మిత్రులతోనూ విరోధం ఏర్పడుతుంది. ఇతరుల వ్యవహారాల్లో జోక్యం వద్దు. అనవసర ప్రయాణాలు వాయిదా వేయండి. బద్ధకం వల్ల ఇబ్బందులు తప్పవు. కర్కాటకం, కోరిక నెరవేరుతుంది. నూతన వస్తువులను సేకరిస్తారు. ఆదాయం వృద్ధి చెందుతుంది. రుణ వ్యవహారాలు కొలిక్కి వస్తాయి. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. పోటీల్లో విజేతలుగా నిలుస్తారు. ఇంట్లో శుభకార్య సంబంధ చర్చ సాగుతుంది. సింహం, వృత్తి నిపుణతను కనబరుస్తారు. అధికారుల గుర్తింపును పొందుతారు. కింది వారిపై అజమాయిషీ చూపుతారు. ప్రత్యర్థులపై విజయం సాధిస్తారు. అవకాశాలు అందివస్తాయి. గృహ శాంతిని పొందుతారు. కన్య, వ్యవహారాలు అనుకున్న స్థాయిలో సాగవు. సంతాన సంబంధ ఆలోచనలు చేస్తారు. ఆత్మీయులతో విభేదాలు వస్తాయి. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. గురువుల కలయిక మనశ్శాంతినిస్తుంది. కీళ్ల సమస్య ఉంటుంది. తుల, ఇష్టం లేని పనులు చేయాల్సి వస్తుంది. ఉద్యోగులు ఒత్తిడికి గురవుతారు. సహచరులతో తగాదాలు వస్తాయి. శాస్త్ర విజ్ఞానంపై ఆసక్తి పెరుగుతుంది. పరిశోధన రంగంలో ప్రతికూలతలుంటాయి. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. వృశ్చికం, ఉత్సాహంగా గడుపుతారు. ధన సంబంధ లావాదేవీలు లాభసాటిగా ఉంటాయి. బంధువులను కలుస్తారు. ఇరుగు పొరుగుతో సత్సంబంధాలు ఏర్పడతాయి. ప్రయాణాలు ఆనందంగా సాగుతాయి. మనశ్శాంతి లభిస్తుంది. ధనస్సు, కార్యాలు సజావుగా సాగుతాయి. ధన సంబంధ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. మనోవేదన తీరుతుంది. మిత్రులు తోడ్పడతారు. ప్రత్యర్థులపై విజయం సాధిస్తారు. కోర్టు వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. మకరం, బద్ధకం వల్ల సమస్యలొస్తాయి. ఆర్థిక లావాదేవీల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇష్టమైన కార్యం విఫలమవటం వేదనను కలిగిస్తుంది. సంతానం తీరు చికాకు పెడుతుంది. తెలివితేటలకు గుర్తింపుండదు. విలువైన వస్తువులు జాగ్రత్త. కుంభం, ప్రతి పనికి అడ్డంకులొస్తాయి. స్థిరచిత్తం లేక పనులు చెడగొట్టుకుంటారు. డబ్బుకి ఇబ్బందుంటుంది. ఆలోచన విధానం మారుతుంది. కుటుంబ సభ్యుల తీరు చికాకు పెడుతుంది. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త. మీనం, పనులు సవ్యంగా సాగుతాయి. ఆర్థిక స్థితి మెరుగ్గా ఉంటుంది. తోటి వారితో సఖ్యత ఏర్పడుతుంది. కీలక సమాచారం అందుకుంటారు. ప్రయాణాలు లాభసాటిగా ఉంటాయి. మిత్రుల సహకారంతో విశేష లాభం పొందుతారు. శుభమస్తు.